Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేదవతి, రామరాజు అందరూ కూడా ప్రేమ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళింది ప్రేమ అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఇంతలోనే ధీరజ్ ప్రేమను తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక ప్రేమను చూసిన భద్రావతి కుటుంబం, రామరాజు కుటుంబం అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వేదవతి ప్రేమ దగ్గరికి వెళ్ళి, అమ్మ ప్రేమ, ఎక్కడికి వెళ్ళావమ్మా, చెప్పకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, మేము ఎంత కంగారు పడ్డామో తెలుసా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, మామయ్య ధీరజ్ ఏ తప్పు చేయలేదని నేను నిరూపించాలి, ఆ నగలు నేను తీసుకువచ్చి ఆ భద్రావతికి నేను బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇక ప్రేమ అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ కూడా ప్రేమతో పాటు గదిలోకి వెళ్తాడు. ఇక ప్రేమను చూసిన ధీరజ్, చూడు ప్రేమ, మనం ఇలా గొడవ పడుతూ ఉంటే మన ప్రాబ్లం సాల్వ్ కాదు, ఎలాగైనా ఆ నగలు తీసుకువచ్చి మా నాన్న ఏ తప్పు చేయలేదని నిరూపించాలి. ఇప్పటికే అందరి ముందు పోలీసులు మా నాన్నని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. నా వల్ల మా నాన్న పరువు పోయింది. కానీ మళ్ళీ పోలీసులు మా నాన్నని అరెస్టు చేస్తే నేను చూసి అది తట్టుకోలేను. నా వల్ల మా నాన్న తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చూడు, ఎలాగైనా ఆ కళ్యాణ్ గారిని మనం పట్టుకొని వాడి దగ్గర నుండి నగలు తీసుకువస్తాం. ఏ తప్పు చేయలేదని మా నాన్న నిరూపించాలి ఆ భద్రావతి ముందు అని చెప్పి ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, అవును ధీరజ్, మనం ఇలా గొడవ పడుతూ ఉంటే మన ప్రాబ్లం సాల్వ్ కాదు. ఎలాగైనా ఆ కళ్యాణ్ గారిని పట్టుకొని ఆ నగలు తీసుకువచ్చి మళ్ళీ మావయ్యని పోలీసులు అరెస్ట్ చేయకుండా చూడాలి అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కలిసి ఇక కళ్యాణ్ని పట్టుకోవడానికి వెతుకుతూ ఉంటారు. ఇంతలోనే రాత్రి అవుతుంది. ఇక ప్రేమ కళ్యాణ్ ఇద్దరూ కూడా ఇంటికి వచ్చి గుమ్మంలోనే కూర్చొని మాట్లాడుకుంటూ ఇంతలోనే నిద్రలోకి జారుకుంటారు. ఇక ఒకరి భుజంపై ఒకరు తలపెట్టి పడుకుంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. నర్మద డోర్ తీసి చూసేసరికి అక్కడ ధీరజ్ ప్రేమ ఇద్దరూ కనిపిస్తారు. వాళ్ళని చూసిన ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే వేదవతిని తీసుకొచ్చి, అత్తయ్య ఒకసారి వీళ్ళని చూడు అనగానే ఇక వేదవతి ధీరజ్ ప్రేమ అలా ఉండడం చూసి చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే వేదవతి, ఒరేయ్ ధీరజ్ ప్రేమ ఏంట్రా అనగానే ఇక సడన్గా లేచేసరికి అక్కడ అందరూ ఉంటారు. వాళ్ళని చూసిన ప్రేమ ధీరజ్, ఏంటి మేము ఇక్కడ ఉన్నామేంటి అని అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అది నేనడగాలరా, మీరు బయట గుమ్మం దగ్గర నిద్రపోతున్నారేంట్రా, నైట్ ఎక్కడికి వెళ్ళారు చెప్పండిరా అని చెప్పి ఇక వేదవతి అనేసరికి ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా సైలెంట్గా రూమ్లోకి వెళ్తారు. ఇక వాళ్ళ వెనకాలే వేదవతి వెళ్ళి, ఏంట్రా ధీరజ్ ఎక్కడికి వెళ్ళాలరా చెప్పండి అనగానే అప్పుడు ధీరజ్, అదేంటమ్మా నీకు తెలియదా, ఆ కళ్యాణ్ గాన్ని ఎలాగైనా పట్టుకొని ఆ నగలు తీసుకురావడానికి వాని కోసం మేము కొన్ని ప్లాన్లు వేశాం, కానీ వాడు ఎక్కడా కనిపించలేదు, ఎలాగైనా వాణ్ణి పట్టుకోవాలమ్మా అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూర్రా ఇదంతా చేసింది నేను, నువ్వు ప్రేమని ప్రేమించకున్నా నేను మాత్రం ప్రేమ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని నీతో చెప్పి ప్రేమ మెడలో తాళి కట్టించాను, ఇందులో నాకు కూడా భాగముందిరా, చూడండి మీతో పాటు నేను కూడా కళ్యాణ్ని వెతుకుతాను, నేను చేసిన పాపానికి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు ధీరజ్, చూడు ఎలాగైనా వాణ్ణి పట్టుకొచ్చి మీ నాన్న ఏ తప్పు చేయలేదని ఆ భద్రావతి ముందు నిరూపించి మిమ్మల్ని ఒకటి చేస్తాను అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే వేదవతి బయటికి వెళ్ళి ఏదో చేస్తూ ఉండగా ఇంతలో భద్రావతి ప్రేమను చూసి, అమ్మ ప్రేమ ఇంటికి వచ్చేసింది, తనకి ఏమీ కాలేదు అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి భద్రావతి దగ్గరికి వెళ్ళి, చూడు నువ్వు నా కుటుంబం ఎప్పుడూ బాధపడాలని, నా కుటుంబం సంతోషంగా ఉండకూడదని చేస్తున్నావు, కానీ ఇక ముందు నేను అలా జరగనివ్వను. నువ్వు ఏడు వారాల నగల కోసం ఎలాగైతే నా భర్త పరువు తీయాలనుకున్నావో ఆ నగలు తెచ్చి మీ మహాన కొట్టి నా భర్త ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపిస్తాను, నా కొడుకు కోడల్ని ఒకటి చేస్తాను అని వేదవతి అంటుంది. అప్పుడు భద్రావతి, చూడు వేదవతి, ఆ నగలు ఎక్కడున్నాయో తెలియదు, ప్రేమ నోరు విప్పడం లేదు, ఇక నీ ఆ నగలు తెచ్చివ్వడం మీ వల్ల కాదు, కొద్ది రోజులు టైం చూసి వెంటనే మళ్ళీ నీ భర్తని పోలీసులకి పట్టిస్తాను, నువ్వు నీ కుటుంబం ఎలా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను అని భద్రావతి అంటుంది. అప్పుడు వేదవతి, చూడక్క ఇన్ని రోజులు ఏదో పోనీలే అని ఊరుకున్నాను, నా వల్ల మీరు బాధపడ్డారని ఎంతో పశ్చాత్తాపడ్డాను, అంతేకాకుండా ప్రేమించి అతన్ని పెళ్లి చేసుకున్నాను, ఆ కోపంలో నా వాళ్ళు నన్ను అసహించుకుంటున్నారని ఊరుకున్నాను, కానీ ఇప్పుడు నా కోడలు కొడుకు విషయంలో మీరు అలా చేస్తే నేను ఊరుకోను, ఎంతకైనా తెగిస్తాను, చూడు తొందరలోనే నా కొడుకుని కోడల్ని ఒకటి చేస్తాను, ఇక నువ్వు ఆ సంతోషాన్ని భరించలేవు అని చెప్పి వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, చూడు వేదవతి, కలలు కనకు, నేనుండగా నీ కుటుంబంలో సంతోషాన్ని అన్న మాటకే స్థానం ఉండనివ్వను, ఎలాగైనా నీ కుటుంబాన్ని బాధ పెడతాను, నేను ఎలా అయితే బాధపడుతున్నానో నీ భర్త రామరాజు కూడా అలాగే బాధపడాలి, వాడు తిన్నింటి వాసాలు లెక్క పెట్టాడు, అలాంటి వాణ్ణి నేనెలా సంతోషంగా ఉండనిస్తాను అని చెప్పి ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేదవతి నర్మద ఇద్దరు కూడా ధీరజ్ దగ్గరికి వస్తారు. చూడు ధీరజ్, ఇలాగే పోట్లాడుతూ ఉంటే ఏదో ఒక రోజు ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు మీరు ఇలా పోట్లాడకూడదు, మేము ఒక విషయానికి వచ్చాం అనగానే అప్పుడు ధీరజ్ ఏంటమ్మా అది చెప్పు అని అంటుంది. ఇక వెంటనే వేదవతి మాత్రం చూర్రా, పెళ్ళైనా ఇన్ని రోజుల్లో కూడా మీకిద్దరికీ ఆ శాంతి ముహూర్తం పెట్టించలేదని పెద్దమ్మాయి అదే మీ అక్కకి డౌటు వస్తుంది. ఇక ఆ డౌట్ మీద ఆరా తీస్తే మన విషయం తెలిసిపోతుంది. చూర్రా, ఈ రోజు రాత్రే మీ ఇద్దరికీ శాంతి ముహూర్తం పెట్టిస్తాను అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ ప్రేమ ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే ధీరజ్, ఏంటమ్మా నేను ప్రేమ మెడలో ఎలాంటి పరిస్థితుల్లో తాళి కట్టానో నీకు తెలుసు కదా, ఇదంతా ఏంటి అనగానే అప్పుడు వేదవతి, చూర్రా, ఎలాంటి పరిస్థితుల్లో తాళి కట్టినా ఇప్పుడు ప్రేమ మాత్రం నీ భార్యే, ప్రేమని ప్రేమగా చూసుకోవడం నీ బాధ్యత, అదంతా నాకు తెలియదు, మీరిద్దరూ ఇక నుండి కలిసి ఉండాలి, లేకపోతే నా మీద ఒట్టే అని చెప్పి ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక రాత్రికి కావలసిన ఆ శాంతి ముహూర్తానికి అన్నీ కూడా వస్తువులు తెప్పిస్తుంది. ఇక గది రెడీ చేస్తుంది. ఇక ఇంతలోనే ప్రేమ పాల గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక అది చూసిన ధీరజ్, ఏంటే ఏదో కొత్త పెళ్లి కూతుర్లా గ్లాస్ పట్టుకొని లోపలికి వచ్చావు అనగానే అప్పుడు ప్రేమ, చూర్రా, నీ మీద ఇష్టంతో ఇక్కడికి రాలేదు, అత్తయ్య మనసు ఎక్కడ బాధపడుతుందో అని ఇంట్లో వాళ్ళకి అనుమానం రాకూడదని నేను ఈ ఇంట్లోకి వచ్చాను, కానీ నీ మీద ప్రేమతో ఇవి తీసుకురాలేదురా అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, ఏంటే ప్రతిసారి ఏంట్రా అని మాట్లాడుతున్నావు, ఇప్పుడు నేను నీ భర్తని అనగానే అప్పుడు ప్రేమ, ఛీ నోర్మి, నువ్వు నా భర్తవేంట్రా, అనుకోని పరిస్థితుల్లో నువ్వు నా మెడలో తాళి కట్టావు, అలాంటిది నా భర్తవని నేను అస్సలు అనుకోను అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ మళ్ళీ ఇద్దరు గొడవ పడుతూ ఉండగా ఇంతలో వేదవతి అక్కడికి వచ్చి, ఏరా ధీరజ్, నీకు ముందే చెప్పాను కదరా ప్రేమతో గొడవ పడొద్దని, మీరిద్దరూ ఒకటిగా ఉండాలని, నేను చెప్పిన మాటలు నువ్వు పట్టించుకోవా, చూడు నాకు మాట ఇవ్వండి, మేమిద్దరము ఒకటిగా కలిసి ఉంటామని అని వేదవతి అనగానే ఇక ఆ మాటలు విన్న ధీరజ్ ప్రేమ సైలెంట్గా ఉంటారు. వెంటనే వేదవతి, ఇస్తారా లేదా, నా మాట మీద ఎటువంటి గౌరవం ఉన్నా వెంటనే నాకు మాట ఇవ్వండి అనగానే ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా వేదవతికి మాట ఇస్తారు. ఇక దాంతో వేదవతి చాలా సంతోషంగా బయటికి వెళ్తుంది. ఇక ధీరజ్ మాత్రం, చూడు ప్రేమ, ఇప్పుడు మనం గొడవ పడకూడదు, ఎందుకంటే అమ్మ బాధపడుతుంది, మనం ఒకటిగా ఉంటేనే ఇంట్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుండి మనం చాలా సంతోషంగా ఉందాం అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని దగ్గరికి తీసుకుంటాడు. అది చూసిన ప్రేమ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడు ధీరజ్, నా జీవితం నాశనమైపోకూడదని మీ అమ్మకిచ్చిన మాట కోసం నా మెడలో తాళి కట్టావు. నువ్వు అమ్మని అంత గొప్పగా చూసుకుంటున్నావంటే భార్యని కూడా ఇంకెంత గొప్పగా చూసుకుంటావో చూడు. ఇక మీద నాకు ఎటు నీ మీద నాకు ఎటువంటి కోపము లేదు అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్కి దగ్గరవుతుంది. ఆ మాటలు విన్న వేదవతి కూడా చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు మాత్రం తన గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఎవరి గురించి ఆలోచిస్తున్నారు, అంతలా బాధపడుతున్నారెందుకు అనగానే అప్పుడు రామరాజు, ఇంకెందుకే, ఈ చిన్నోడు నన్ను ఎంత అవమానించాడో తెలుసా? ఏ దొంగతనం చేయకున్నా నా మీద ఆ నగల కేసు పెట్టి భద్రావతి నన్ను అరెస్ట్ చేయించింది. అంతేకాకుండా ఇప్పుడు వీళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకొని పెద్దోడు పెళ్లి కాకుండా ఇంట్లోనే ఉంటే నా తల కొట్టేసినట్టే అవుతుంది. ఎన్ని సంబంధాలు చూసినా పెద్దోడికి మాత్రం ఏ ఒక్క సంబంధం కూడా ముందుకు రావడం లేదు. అసలు నేను పెద్దోడికి పెళ్లి చేస్తానా లేదా అన్న నమ్మకం నాలో పోయిందే అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి మీరేమీ బాధపడకండి, చందుకి ఎక్కడో ఒక అమ్మాయి ఉండే ఉంటుంది, ఏ అమ్మాయినైనా తీసుకొచ్చి మనం చందుకు పెళ్లి జరిపిద్దాం అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, లేదు వేదవతి, పెద్దోడు చాలా బాధపడుతున్నాడు, అది నేను చూడలేకపోతున్నాను, తొందరలోనే చందు పెళ్లి జరిపించాలి అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఇక వేదవతి కూడా, ఏంటి ప్రేమ ఎక్కడికి వెళ్ళింది? మా రెండు కుటుంబాల మధ్య గొడవ చూసి ప్రేమ ఏదైనా అఘాయిత్యం చేసుకోవడానికి వెళ్ళిందా ఏంటి అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే రవల్ రేవతి అక్కడికి వచ్చి, ఏంటొదినా ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? చూడు, మీ రెండు కుటుంబాల మధ్య గొడవల వల్లే నా కూతురు ఏదైనా ప్రాణాలు తీసుకుంటుందేమని భయంగా ఉంది. ఇక నుండి నువ్వు రామరాజు అన్నయ్య మీద ఎటువంటి కేసులు పెట్టొద్దుదినా, నా కూతురి ప్రాణాలని కాపాడు. మీ రెండు కుటుంబాల మధ్య నా కూతురు చనిపోతుందో ఏమని భయంగా ఉందొదినా అని అని రేవతి అనగానే అప్పుడు భద్రావతి వాళ్ళ అమ్మ మాత్రం, చూడు భద్రావతి, ఇక నుండి వేదవతి కుటుంబం మీద నువ్వు ఎలాంటి పగలు ప్రతీకారాలు తీర్చుకోవద్దు. మళ్ళీ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అది మనకే పాపం. ఇక నుండి నువ్వు ఆ కుటుంబం జోలికి వెళ్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను, నేను కూడా నీ చెల్లి దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి వాళ్ళ అమ్మ అనేసరికి అప్పుడు భద్రావతి, ఏంటమ్మా నా బాధ ఎవరూ అర్థం చేసుకోరేంటి, నేను ప్రేమ మన ఇంటికి రావాలనే చూస్తున్నాను అనగానే అప్పుడు వాళ్ళ అమ్మ మాత్రం, చూడే పెళ్ళైన ఆడపిల్ల ఈ తన మెడలో ఆ తాళిని తీసేసి ఎప్పటికీ పుట్టింటికి రాదు, నువ్వు ఆ కలలేమీ కనకు. చూడు, ఇక నుండి వేదవతి కుటుంబం జోలికి నువ్వు వెళ్ళకూడదు అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ అంటుంది. ఈ విధంగా వేదవతి ప్రేమ ధీరజులను ఒకటి చేసి భద్రావతికి దిమ్మ తిరిగే షాకిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.